ఏడాదికి యాభై వేలు అరవై వేలు వస్తున్నాయి.
హ్మ్.
అక్కడ చూస్తే నథింగ్.
హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో ఆశ పెరిగిపోద్ది కదా పక్కన చూస్తున్నప్పుడు.
హ్మ్.
అక్కడ పని మానేసుకుని ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు పెన్షన్లు ఏడాదికి ఏడాది పెరుగుతూ ఉండటం, అట్లాగే మినిమం పదివేల రూపాయలు మ్యాక్సిమం యాభై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి వస్తుండటం, ఇవి చూస్తున్నటువంటి వాళ్ళకి అక్కడ ఏం ఫీలింగ్ వచ్చింది, ఈడేం చేయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆశని కాంగ్రెస్ పార్టీ నేను తీరుస్తాను, ఇయే కాదు ఇంకో నాలుగు ఎక్కువ అని చెప్పి ఇంటింటికి డబ్బులు, అదే అదే పది పదిహేను వందల రూపాయల డబ్బులు, లేకపోతే బస్సులు ఫ్రీ, ఇవన్నీ చెప్పేటప్పటికి పదేళ్ల నుంచి ఈడేం చేయలేదు కదా, అక్కడ jagan చేస్తున్నాడు, తర్వాత వీళ్ళు చేస్తానంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆశ గ్రామీణ ప్రాంతంలో పెరిగింది.
హ్మ్.
రెండవది ఏమైపోయిందంటే ఒక అసంతృప్తి ఎక్కడ రేగిందంటే రైతాంగం డబ్బులు తింటుంది, కూలీకి డబ్బులు లేవు,
హ్మ్. అవును. అవును. అవును.
కౌలు రైతుకి డబ్బులు లేవు.
హ్మ్.
కౌలు రైతు ఎక్కువగా అక్కడ కౌలు రైతులే పండించేది, ఆ కౌలు రైతుకి డబ్బులు లేదు, ఓనర్ ఏమో కోట్ల కోట్లు తినేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళలో కడుపు రగిలింది.
అదే అప్పుడు కేటీఆర్ అన్నారు కదా! మళ్ళీ అధికారంలోకొస్తే అది కూడా చూస్తాం దాన్ని.
అది అది అప్పటికి ఇంకా నువ్వు చేసింది.
ఆ! అదేలే. అదేలే.
రెండో పాయింట్ ఏమైపోయిందంటే మాటలు ఎక్స్పెక్టేషన్స్కి దీనికి విరుద్ధం అన్నటువంటి తేలింది.
హ్మ్. హ్మ్.
మధ్య తరగతి చిట్ట చివరిలో ఎదురు తిరిగింది ఎక్కడంటే కరోనా ఇంపాక్ట్.
హ్మ్. హ్మ్.
కేసీఆర్కి కరోనా అతిపెద్ద ఫెయిల్యూర్.
హ్మ్.
చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో ఉండుంటే ఎందుకంటే కేసీఆర్ బెటర్, మంచి మంచి హాస్పిటల్ ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ మనం వెళ్ళి చూపెట్టుకున్నాం.
హ్మ్.